అందరికీ నమస్కారము. ఇగో నేను ఇవాళ రండి చూపిస్తా ఏం చేస్తున్నానో. ఇగో మెంతెం కూర పచ్చడి. ఇగో మెంతెం కూర మంచిగా కడిగి పెట్టుకున్నా. మూడు కట్టలు, చిన్న చిన్న మూడు కట్టలు. ఇగో ఇంత ఓ 10 గల్ల మిరపకాయలు, 10 గల్ల మిరపకాయలు. ఇగో అందుకు కావాల్సిన పదార్థాలు. ఇగో పచ్చిశనగపప్పు, ఇగో నూనె పోస్తాను, నూనె. ఇగో పచ్చిశనగపప్పు, ఇగో మినపప్పు ఒక చెంచా, ఇట్లా అనుకోవాలి జర. ఉట్టి కూడా ఎంచుకుంటారు కానీ నేను నూనెలో ఎంచుతాను. ఇగో చింతపండు గల్ల రెబ్బలు మంచిగా గింజ లేకుండా చూసుకోవాలి మంచిగా. ఈ విధంగా, ఈ విధంగా నార లేకుండా గింజలే ఇంట్లోనే వేసుకోవాలి, ఏం కాదు. ఇక ఎగిని ఇళ్ళకి తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఇది కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు, మంచిగానే ఉంటుంది. మెంతం కూర వేసుకోవాలి. మెంతం కూర ఈ విధంగా, ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా ఇది ఎర్రగా ఎంచుకోవాలి. పచ్చిమిరపకాయలు మెంతం కూర మంచిగా ఎర్రగా ఎంచుకోవాలి. ఉడుకుడుకు అన్నంలా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఇవి ఎట్లా ఎగుతాయి అనుకోవద్దు, అన్నీ ఎగుతాయి, మంచిగానే ఎగుతాయి, మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఎంచుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక సగం చెంచా, సగం చెంచా పసుపు వేసుకోవాలి. ఈ విధంగా అనుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి. ఈ పప్పులు, చింతపండు చెక్కలు 10 గల్ల ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక కొన్ని నువ్వులు, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి 10 గల్ల. నువ్వులు వేసుకోవాలి 2 చెంచాలు. నా దగ్గర ఎంచి పెట్టినవి ఉంటాయి, వేసుకున్నా. ఇగో ఈ చెంచాతో 2 చెంచాలు వేసుకోవాలి. సింపుల్ తొక్కులు ఇవి.
ఉప్పు వేసుకోవాలి తగినంత, ఒక చెంచా. మిక్సీ పట్టుకొస్తా ఇవి. మిక్సీ పట్టుకొచ్చిన ఇగో ఈ విధంగా అయింది. ఎప్పుడన్నా నోరు రుచి లేనప్పుడు ఈ తొక్కులు నూరుకోండి, మంచిగా ఉంటాయి పచ్చళ్ళు. మిరపకాయలు, మెంతెం కూర. బాగా టేస్ట్గా ఉంటుంది. ఉడుకుడుకు అన్నంలో పిల్లలకి వేసి పెడితే మస్తు మంచిగా తింటారు. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇగో ఈ మిక్సీ పట్టుకొస్తా. మిక్సీ పట్టుకొచ్చినాము. ఇగో ఈ విధంగా వచ్చింది. ఇగో పోసు పెట్టిస్తాను. ఈ నేనే పోసు పెట్టుకుంటే ఏం కాదు. ఇది కొంచెమే కదా. ఇగో ఒక్క మిరపకాయ, ఇగో ఆవాలు, జీలకర్ర, రెండు మూడు పప్పెత్తులు, కరివేపాకు, కరివేపాకు వేసుకోవాలి. ఈ పోసు ఈ విధంగా కావాలి, మంచిగా ఉంటుంది. ఇంగువ కొంచెం ఇష్టము, కొంచెం ఇంగువ వేసిన ఇది వేసుకోవాలి. ఇది మెంతెం కూర పచ్చడ బాగా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలతో మెంతెం కూర పచ్చడ. నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మళ్ళా.